నమస్తే అండి, welcome to కమ్మటి అమ్మ వంట అండి. ఈరోజు కమ్మటి అమ్మ వంటలో మీకు పెసరబ్యాళ్ళు సేమియా పాయసం చూపిస్తానండి. పెసరబ్యాళ్ళు పొట్టుతో తీసుకుంటాను ఈరోజు. చాలా బాగుంటుంది. ఇది అమ్మమ్మలు మా అమ్మ అందరూ చేసేవాళ్ళు మా ఇంట్లోన. మీకు చూపిస్తాను, చూడేసేయండి. పెసరబ్యాళ్ళు అండి, ఒక కప్పు వాటర్ వేసి కడిగేసుకున్నామండి. నేను కడిగి పెట్టేసుకుంటానండి పక్కన. మన స్టవ్ ముట్టించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నాను చూడండి. నెయ్యి 2 స్పూన్లు వేస్తాను చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ జీడిపప్పు వేయించుకున్నామండి. వేగిపోయింది, తీసేస్తాను చూడండి. మనకి ఫ్రై అయిపోయింది జీడిపప్పు. అలాగే సేమియా కానీ మనం ఫ్రై చేసుకున్నామండి. ఇవి కానీ గోల్డెన్ కలర్ వచ్చినాయి చూడండి. ఇంకా కొంచెం నెయ్యి ఉంది చూడండి. ఆ నెయ్యిలో ఈ పెసరబ్యాళ్ళు మనం కడిగి పెట్టుకొని ఏం చేసుకుందామండి. కొంచెం వేయించి మనం వాటర్ వేసేసుకున్నాము చూడండి. వాటర్ వేసేసుకుంటాను. ఒకసారి కలిసి ఇంకో గ్లాస్ పోసేసుకున్నాము. ఉడకబెట్టేసుకున్నామండి. ఉడకబట్టింది చూడండి. మెత్తగా ఉడకాలండి పెసరబ్యాళ్ళు అనేవి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు సేమియా కానీ వేయించి ఉడకబెట్టేసుకున్నాము. మనం సేమియా కానీ ఉడికితే దీంట్లో పెసరబ్యాళ్ళతో పాటు టేస్ట్ బాగుంటుందండి. మనం బెల్లం కానీ వేసి ఒక కప్పు బెల్లం తీసుకున్నా చూడండి. స్వీట్ ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకుని కొంచెం వేసుకోండి పాలండి. కొంచెం గ్లాసుకి కొంచెం తక్కువ తీసుకున్నాను నేను. అలాగే యాలకుల పొడి, అలాగే కొంచెం మనం వేయించి పెట్టుకునే జీడిపప్పు అండి. అలాగే 2 స్పూన్లు నెయ్యి అండి. మనకి రెడీ అయిపోయింది పాయసము. మన పైన కానీ ఇంకా కొంచెం తీసిన పక్కకి అది కానీ వేసేసుకుంటున్నా చూడండి జీడిపప్పు. మన పూజకి ప్రసాదంగా తీసి పెట్టేసుకున్నామండి. నేను దేని మూలంతా సిద్ధం చేసి పెట్టినానండి, పూజ ఇచ్చి పెట్టినాను. మనం ప్రసాదం పెట్టేసి పూజ చేసేసుకుందాం రండి. ప్రసాదం దేవుని కాడ పెట్టేసి పూజ చేసేసుకున్నామండి. ఇంకా దీపం చేసేసుకున్నాము. నేను అక్కడ పాయసం చేసుకుంటే ఇక్కడ అంత పూజ ఇచ్చి పెట్టుకున్నానండి. ఇది ధూపం అండి. దీంట్లోనే సాంబ్రాణి అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఇది ముట్టి చేసుకున్నాము. అలాగే ఉదిగడ్డలు ముట్టి చేద్దాము. మిగతా 2 తులసిమ్మకు ప్రసాదం తీసుకున్నాను కదా, పక్కన తీసేసుకున్నాను. అలాగే మనం మంగళసూత్రాలు కానీ కుంకుమ పసుపు పెట్టేసుకున్నామండి. అలాగే కంచానికి కానీ పసుపు కుంకుమ అర్చింతలు వేసి దండం పెట్టుకున్నామండి.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు వస్తుందండి. తప్పకుండా మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ తప్పకుండా షేర్ చేయండి. ప్రసాదం చాలా బాగా వచ్చిందండి, చాలా కమ్మగా ఉంది. చిన్నప్పుడు ఎక్కువగా చేసుకునే వాళ్ళం ఇట్లా పెసరతో పొట్టుతోన పెసరబేళ్ళతోన. చాలా బాగుంది, మీరు కానీ ట్రై చేయండి తప్పకుండా. ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు కానీ మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా తినింటే కానీ టేస్ట్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. అలాగే తులసి చెట్టుకి కానీ ప్రసాదం పెట్టేసి దీపం పెట్టేసి ఊదిగడ్డలు పెట్టేస్తున్నానండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి thank you.